చిలకలూరిపేట పట్టణంలో చిన్న పసుమర్రు జాతీయ రహదారి ఓగెరకు దక్షిణాన ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానంలో బుధవారం స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ చైర్మన్ వేలంపల్లి రవిశంకర్ మాట్లాడుతూ ఇటీవల పెహల్గాంలో జరిగిన దాడిని ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన అమర జవాన్లకు ఘన నివాళి అర్పించారు. అనంతరం పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ చేశారు. కార్యక్రమంలో పోలూరు పాండురంగారావు, సుబ్రహ్మణ్యం, కేవీఎస్ కృష్ణుడు, జగన్మోహన్ రావు, రామకృష్ణ, వెంకటేశ్వర్లు, మణికుమార్, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్వామి స్వామి శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం, చిన్న పసుమర్రు, చిలకలూరిపేట. మన దేవాలయంలో ప్రతి బుధవారం లాగే ఈ బుధవారం కూడా స్వామి స్వామి శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం, చిన్న పసుమర్రు, చిలకలూరిపేట. మన దేవాలయంలో ప్రతి బుధవారం లాగే ఈ బుధవారం కూడా శాశ్వత బుధవార అన్నదాన కార్యక్రమం జరుగుతూ వస్తుంది. అలాగే స్వామివారికి ఉదయం పూట సుప్రభాత సేవతో పాటుగా అష్టాభిషేకములు, విశేషార్చనలు నిర్వహించబడ్డాయి స్వామివారి అనుగ్రహంతో. తదుపరి అన్నప్రసాద వినియోగం కూడా జరపబడింది. అయితే ఈ రోజున మనం ఇంతవరకు కూడా చేయవలసిన పని మనం చేయటం వాయిదా పడింది. ఈ రోజున ఈ సందర్భంగా ఒకసారి మనం మన దేశంలో జరిగిన దుర్మార్గమైన కార్యక్రమం పహల్గాం దారుణం, ఈ యొక్క పహల్గాం మృతులకి సంతాపం తెలియజేస్తూ అలాగే అమర జవాన్లకు కూడా సంతాపం తెలియజేద్దాం. ఒక్కసారి అందరూ కూడా మౌనంగా 2 నిమిషాలు మౌనం పాటించి వారి నివాళులర్పించవలసిందిగా కోరుతున్నాను.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారతంలో ప్రశాంతంగా ఉన్న భారతదేశంలో, గంగానది లాంటి భారతదేశంలో శరణార్థులుగా, అన్నార్థులుగా, ఆర్తులుగా ఆశ్రయం కల్పించుకొని వేడుకుంటూ భారతదేశంలో నివాసం కల్పించుకొని దేశద్రోహానికి పాల్పడుతున్నటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు ఇవాళ. వారందరూ కూడా మన డబ్బుని, మన పంటని, మన గాలిని, మన నీటిని భుజిస్తూ మనకే వెన్నుపోటు పొడుస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే, ప్రాచీన కాలం నుంచి కూడా భారతీయులందరూ కూడా కర్మ సిద్ధాంతాన్ని, ఎవరి కర్మ వాడిదేలే, మనం ధర్మం చేద్దాం, మనం ధర్మాన్ని ఆచరిద్దాం అనే మన హిందుత్వాన్ని ఆచరించడం వల్లనే వాళ్ళ పరిస్థితి వస్తుంది. కనుక మనం అందరం కూడా కొంచెం కఠినంగా వ్యవహరించాల్సిన సమయం ఆసన్నమైంది. ఇప్పటి వరకు ఉన్న ఉదాసీన వైఖరిని వదిలిపెట్టి ముక్కు ముఖం తెలియని వాళ్ళకి, విలువ లేని వాళ్ళకి, వాళ్ళు ఎవరో మనకి తెలియనప్పుడు వాళ్ళకి ఆశ్రయం కల్పించడం, వాళ్ళకి అన్నం పెట్టడం, వాళ్ళని ఆదరించడం తప్పుగా భావించి వాళ్ళ పూర్తి వివరాలు తెలుసుకుందే మనం ఎవరికి ఆశ్రయం ఇవ్వకూడదని చెప్పి నేర్చుకుంటున్నాం మనం ఇవాళ. మరి అంత కట్టుదిట్టమైన కాపలా ఉన్నా కూడా పహల్గాంలో భార్య ముందల భర్తని, బిడ్డ ముందల తండ్రిని దారుణంగా చంపడం జరిగింది. ఇటువంటి పరిస్థితి మరలా మన భారతీయులు జరగకూడదు అనుకుంటే, పైగా వారు చంపడమే కాకుండా చంపిన తర్వాత మీ మోడీ గారికి చెప్పుకుంటున్న మాట వాడారు. ఇటువంటి దారుణ ప్రవృత్తిని మనం నిరసించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే తదుపరి సింధూర్ పేరుతో, ఆపరేషన్ సింధూర్ పేరుతో మన వీర జవాన్లు, త్రివిధ దళాల వాళ్ళు కూడా ఎంతో విజయవంతంగా కార్యక్రమాలు పూర్తి చేశారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరొకసారి అమర జవాన్లకు, అమర వీరులకు నివాళులు అర్పిస్తున్నాము. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై హింద్.